నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, యమదీపాన్ని మనం ఏ రకంగా వెలిగించాలి, వెలిగించినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పొరపాట్లు మనం చేయకూడదు, ఇంతకీ ఈ దీపాన్ని ఎవరు వెలిగించాలి, ఏ రోజుల్లో వెలిగించాలి, ఇంకా వెలిగించడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఇలాంటి విషయాలన్నిటి గురించి నేను మీకు తెలియజేస్తానండి. అలానే యమదీపం గురించి చాలామంది అడుగుతున్నారు కదా, నాకు తెలిసింది నేను చేసే విధానాన్ని పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. ఇంకా సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. 10 మందికి ఉపయోగపడేలా ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నేను దీపావళి రోజుల్లో చేసుకునే పరిహారాలు, పూజల గురించి కూడా ఆల్రెడీ నేను తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా ఆ వీడియోస్ని మిస్ అయ్యి ఉంటే కనుక ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, లేదంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ని ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఇక మన వీడియో మాటకి వెళదాము. ఎవరైతే ఈ యమదీపాన్ని ఈ సంవత్సరంలో వెలిగిస్తారో ఆ ఇంట్లో వారికి కానీ ఎవరికి కానీ అపమృత్యు దోషాలు కలగవని ఒక నమ్మకం. అంటే పరిపూర్ణమైన ఆయువు కోసం Dhana trayodashi రోజున యమధర్మరాజుకు ఈ దీపం వెలిగిస్తారు. యముడు దక్షిణ దిక్కుకి అధిపతి. ఈ యమదీపాన్ని వెలిగించడానికి గల కారణం మీద మన పురాణాల్లో ఒక కథ కూడా ఉంది. అసలు ఎందుకు చేస్తున్నాం అనేది మనం తెలుసుకోవాలి కదండి, మన ధర్మం కదా. మీకు స్టోరీ తెలిస్తే స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు కంటిన్యూ చేయండి. ఈ యమదీపం పెట్టడానికి పురాణాల్లో ఒక కథ ఉంది, అది తెలుసుకుందాం. పూర్వకాలంలో హేమరాజు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆ మహారాజుకు సులోచనుడు అనే కొడుకుండేవాడు. ఆ సులోచనుడి జాతకం ప్రకారం వివాహమైన నాలుగవ రోజు మృత్యుగండం ఉందని జ్యోతిష్య పండితులు చెప్తారు. ఆ తర్వాత కొంతకాలానికి వివాహ వయసు రానే వస్తుంది, విధిగా వివాహం చేస్తారు. ఆ నాలుగో రోజు కూడా రానే వస్తుంది. ఇక ఆ రోజు చాలా బాధతో తన కొడుకుని యమధర్మరాజు తీసుకెళ్లిపోతాడని వాళ్ళు బాధపడతారు. సులోచన భార్య అయిన యువరాణి ఎవరో అనుభవజ్ఞులైన పెద్దల సలహా తీసుకుని తన నగలన్నీ కూడా తీసి భక్తితో అమ్మవారికి అలంకరించి లక్ష్మీ పూజ చేసి యమ దీపాన్ని వెలిగించి గుమ్మంలో పెడుతుంది. తన భర్తకున్న మృత్యుదోషం ప్రకారం మృత్యు గడియల్లో యమధర్మరాజు నాలుగవ రోజున సర్పరూపంలో వస్తాడు. ఆ సర్పరూపంలో వచ్చిన యమధర్మరాజు గుమ్మంలో అడుగు పెట్టగానే యువరాణి భక్తి శ్రద్ధలతో చేసిన లక్ష్మీదేవి అలంకరణ, యమదీపం పెట్టడం వల్ల లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో అలంకరించిన బంగారు నగల కాంతిని చూసి తన్మయత్వంతో మైమర్చిపోతాడు యముడు. ఇక ఆ తన్మయత్వంలో సులోచన మృత్యుగండ సమయం కూడా దాటిపోయి తొలగిపోతుంది. సంతోషంగా యముడు ఒక వరం ఇచ్చాడట. ఈరోజు ఎవరింట్లో అయితే దీపాలు వెలుగుతాయో వారింట నేను కన్నెత్తి చూడను అని మాటిస్తాడట. అప్పటి నుంచి యమ ప్రీత్యర్థం ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు గుమ్మం దగ్గర.
ఈ దీపం వెలిగించడానికి రీజన్ ఏంటో మీకు తెలిసింది కదండి. మరి ఈ దీపారాధన ఎలా వెలిగించాలి ఏంటనే విషయాలు తెలుసుకుందాం. ఉత్తరాది వైపు చూసుకున్నట్లయితే యమదీపాన్ని గోధుమ పిండిలో కాసినన్ని నీళ్లు పోసి ప్రమిదను తయారు చేసి దీపారాధన చేస్తారు ఒత్తులు వేసి. అలా చేయడానికి గల కారణం ఏంటంటే యమధర్మరాజు యొక్క తండ్రి ఎవరండి? సూర్యభగవానుడు. ఇలా గోధుమ పిండితో ప్రమిదను తయారు చేసి యమదీపం పెడితే యమధర్మరాజు సంతోషిస్తాడని చెప్తారు. అందుకని కొన్ని ప్రాంతాల వారు ఉత్తరాది వైపున పిండితో తయారు చేసి గోధుమ పిండితో తయారు చేసి దీపాన్ని వెలిగిస్తారు. అంటే కొన్ని ప్రాంతాల వారు ఉత్తరాది వారు చేస్తూ ఉంటారండి. మీ పెద్దవాళ్ళు ఈ పద్ధతిని పాటిస్తుంటే అదే పద్ధతిని ఫాలో కండి. మన వైపు చూసుకున్నట్లయితే మట్టి ప్రమిదల్లోనే ఎక్కువగా చేస్తూ ఉంటారు. యమ దీపారాధన చేసినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనేది చూద్దాము. ఈ యమ దీపారాధన కోసం మట్టి ప్రమిదని తీసుకోండి. అలానే ఒకే ఒక పేపర్ ప్లేట్ తీసుకోండి, లేదంటే విస్తరాకాన్ని తీసుకోండి. కాస్త చిన్నదైనా కాస్త పెద్దదైనా తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి ఆ రకంగా. అలానే కాస్త పెద్ద ప్రమిద తీసుకోండి. మీకు చూపించడానికని తీసుకున్న ప్రమిదండి ఇది. ఇంతది కాకుండా కాస్త పెద్దదే తీసుకోండి. ఇక్కడ ఉపయోగించే వస్తువులన్నీ కూడా తిరిగి ఇంట్లోకి తెచ్చుకోకూడదు. అలానే మిగతా పూజలకు కూడా మనం వాడకూడదు. అందుకే ఇతర లోహాలతో చేసిన ఇతర ప్లేట్స్, అలానే ఇతర ప్రమిదల్ని ఇలాంటి వాటిని ఉపయోగించకూడదండి ఈ దీపారాధన కోసం. అందుకని ఇక్కడ పేపర్ ప్లేట్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ దీపాన్ని ఇంటి ఆవరణ మొత్తంలో దక్షిణ దిక్కు కానీ లేదంటే గుమ్మం దగ్గర, అంటే మరీ గుమ్మం దగ్గర కాకుండా, అంటే గుమ్మం దగ్గర వెలిగించారనుకోండి యమధర్మరాజుని ఆహ్వానించినట్లు అవుతుంది ఇంట్లోకి. కాబట్టి కాస్త దూరంగా దక్షిణం వైపు కొద్దిగా పసుపు నీరు కానీ గంగాజలాన్ని కానీ కాస్త చల్లి శుద్ధి చేసుకోండి. శుద్ధి చేసుకొని అక్కడ బియ్య పిండితో ఒక చిన్న ముగ్గు పెట్టుకొని ఆ ప్రాంతంలో మీరు తీసుకున్న పేపర్ ప్లేట్ కానీ విస్తరాకు కానీ పెట్టి దానిలో కొద్దిగా బియ్యం పోసి దాని మీద యమదీపానికని మీరు తీసుకున్న ప్రమిదను పెట్టండి. ఆ బియ్యం మీద పెట్టండి. కొందరు ఈ బియ్యానికి బదులుగా గోధుమలు కూడా వాడతారండి, వాడుకోవచ్చు, తప్పేం లేదు. ఇంతేనండి, ఇంతకు మించి పెద్దగా ఏం అవసరం పడదు. చెప్పుకున్న కథను బట్టి కొన్ని ప్రాంతాల వారు దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన ప్రమిదలు ఒక గవ్వను వేసి దీపారాధన చేస్తారు. అలా గవ్వ వేసి చేసే యమదీపాన్ని Dhana trayodashi రోజున వెలిగిస్తారు. పోయిన సంవత్సరం ప్రీవియస్ వీడియోలో నేను చెప్పడం జరిగిందండి. లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ముందైతే ప్రమిది ఈ రకంగా పెట్టుకోండి. కాస్త పెద్ద ప్రమిద తీసుకోండి. మనం ఎప్పుడైతే ఈ దీపారాధన చేస్తామో ఈ దీపారాధన 5 గంటల వరకు తక్కువ కాకుండా వెలిగేలా చూసుకోవాలి మీరు. లేదంటే రాత్రి మొత్తం కూడా వెలిగినా కానీ చాలా మంచిదేనండి. కనీసం ఒక 5 గంటల పాటు వెలిగేలా చూసుకోవాలి. ముందుగా ఈ దీపారాధన Dhana trayodashi రోజున మాత్రమే చేయాలా, లేదంటే ఇంకా వేరే ఇతర రోజుల్లో చేయకూడదా అని మీకు డౌట్ కూడా వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు చేసే ఈ యమ దీపారాధన Dhana trayodashi రోజు నుంచి వచ్చే 4 రోజుల పాటు ఈ దీపారాధన వెలిగించుకోవచ్చు. కొందరు Dhana trayodashi రోజు ఒక్కరోజు మాత్రమే చేసుకుంటారు. కేవలం Dhana trayodashi రోజు మాత్రమే మీరు ఈ దీపాన్ని పెట్టేటట్లయితే ప్రమిదిలో గవ్వను వేసి దీపారాధన చేయండి. కొందరు నరక చతుర్దశి ఒక్కరోజు మాత్రమే చేసుకుంటారు. అలా వారి వీలును బట్టి చేసుకుంటారండి. కానీ ఈ దీపాన్ని 4 రోజుల పాటు, అంటే Dhana trayodashi రోజు నుంచి ఈ దీపావళి రోజుల్లో 4 రోజుల పాటు మీరు కంటిన్యూగా చేసుకుంటే ఆ యమధర్మరాజు యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది.
మీరు ఎప్పుడైతే ఈ దీపారాధన చేద్దామనుకున్నారో ఇంట్లో పూజ మొత్తం కూడా కంప్లీట్ అయిపోవాలి అప్పటికి. అలానే మీకు ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా మీ ఇంటికి వచ్చి ఉండాలి. అంటే ఈ దీపారాధన అనేది మన ఇంటి బయట గుమ్మం దగ్గర కాస్త దూరంగా వెలిగిస్తాం. అది కూడా యమధర్మరాజుకు వెలిగించే దీపారాధన కాబట్టి మన ఇంటి కుటుంబ సభ్యులు బయటికి వెళ్ళిన వాళ్ళు ఆ వెలిగించిన దీపారాధనకు ఎదురుగా రాకూడదు. ఒకవేళ మీ ఇంట్లో పిల్లలు ఉంటే కనుక చేసేటప్పుడు వాళ్ళని ఇంట్లో ఉండమని చెప్పి మీరు బయటకు వచ్చి చేయాలి ఈ పని. ఈ దీపారాధన రాత్రి 7:30 నుంచి 8:30 లోపుగా పెట్టుకోవాలి. ఈ లోపుగా లక్ష్మీ పూజ మొత్తం కూడా మీరు కంప్లీట్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఇంట్లో ఉండాలి. ఈ దీపారాధనకు కాస్త పెద్ద ప్రమిద తీసుకున్నారు. కొంతమంది నాలుగు వైపులా ఒత్తిని పెట్టి, అంటే నాలుగు దిక్కులు చూసే విధంగా ఒక్కొక్క ఒత్తిని వేసి పెట్టి దీపారాధన చేస్తారు. అలా అయినా సరే చేసుకోవచ్చు, తప్పులేదండి. లేదంటే నాలుగు ఒత్తులు కలిపి ఒకే ఒత్తిగా వేసి కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇక్కడ నేను 4 ఒత్తులు వేసి దీపారాధన చేయటం లేదండి. 4 ఒత్తులు వేసి దీపారాధన చేస్తే అది యమ దీపానికి వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను మీకు డెమోగా చూపిస్తున్నాను, అది కూడా నేను ఇంట్లో వేసి చూపిస్తున్నానండి. కాబట్టి మీరు కాస్త అర్థం చేసుకోండి. 4 ఒత్తులకు బదులుగా నేను 3 ఒత్తులు వేస్తున్నాను. మీరు అనుకోండి 4 ఒత్తులు వేయాల్సి ఉంటుంది. 4 ఒత్తులు వేసి ఆవ నూనెతో దీపారాధన చేయాలి. కొంతమంది నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారు, కానీ ఆవ నూనెతో చేస్తే మరింత శ్రేష్టమని చెప్తారు. ఇలా దీపం వెలిగించడం వల్ల యమధర్మరాజు సంతృప్తి చెంది మీ ఇంట్లో అకాల మరణం, అనారోగ్య సమస్యలు దరిచేరనివ్వడని ఒక నమ్మకం అయితే ఉంది. దీపారాధన చేసిన తర్వాత కొద్దిగా పసుపు కుంకుమ బొట్లని ప్రమిదికి పెట్టండి. తర్వాత కొద్దిగా అక్షింతలు పూలు పెట్టి గోధుమలు పెట్టండి. గోధుమలు సూర్యభగవానుడికి సంబంధించినవి, అది కూడా యమధర్మరాజు తండ్రికి సంబంధించినవి కాబట్టి కొద్దిగా పెట్టండి. అలానే కండ చక్కెరను కూడా ప్రసాదంగా నివేదించండి యమధర్మరాజుకు. కొద్దిగా నీటిని తీసుకొని దీపం చుట్టూతా తిప్పాలి. దీపాన్ని చూస్తూ యమధర్మరాజుకు ఒక నమస్కారం చేసుకోండి. ఇదంతా మీరు బయటే చేసుకోవాలి. యమదీపాన్ని పొరపాటును కూడా ఇంట్లో వెలిగించకూడదు, వెలిగిస్తే మంచిది కాదు. మీరు యమదీపాన్ని వెలిగించాలనుకున్నప్పుడు కావలసిన పదార్థాలన్నీ కూడా బయటికి తీసుకువెళ్ళి చెప్పుకున్నట్లుగా చక్కగా ఆ ప్లేట్లో పెట్టుకుని దీపారాధన చేసుకోండి. యమధర్మరాజుకు ఒక నమస్కారం చేసుకుని మమ్మల్ని చల్లగా చూడు స్వామి, మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూడమని చెప్పుకొని ఆ దీపం దగ్గర కూర్చొని నమస్కారం చేసుకుని యమధర్మరాజుకు సంబంధించిన మంత్రం చదువుకొని కంప్లీట్ చేసుకోవాలి. ఈ మాత్రం యమదీపం చేస్తే చాలండి, ఎక్కువగా హడావుడి పడనవసరం లేదు. ఇక్కడ భక్తి, పరిపూర్ణమైన నమ్మకం అనేది అవసరం ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేయాలి. ఇంటికి ఉన్న తలుపు వేసేటప్పుడు కూడా మీరు వెనక్కి తిరగకుండానే తలుపు వేసి ఇంట్లోకి వచ్చేయాలి. వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఈ రకంగా దీపారాధన రోజు మొత్తం కూడా వెలిగేలా చూసుకుంటే మంచిదండి. లేదనుకోండి కనీసం ఒక 5 గంటల పాటు వెలిగేలా కాస్త ఎక్కువ నూనె పోసి దీపారాధన చేయండి. దీపారాధన చేసినప్పుడు మాత్రం తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. ఈ ప్రమిద దక్షిణ దిక్కుగానే ఉండాలి. ఈ దీపం కూడా దక్షిణ వైపు చూస్తున్నట్టుగా ప్రమిదను పెట్టుకోవాలి. ప్రమిద ఒత్తి దక్షిణ వైపు వెలుగుతున్నట్టుగానే పెట్టుకోవాలి.
ఈ యమదీపాన్ని దక్షిణ దిక్కు వైపు అంటే బయట వైపు మనం చేసేది కాబట్టి ఏదైనా గాలికి కొండెక్కుతుందని మీకు భయం అనిపిస్తే కనుక కాస్త సపోర్ట్ పెట్టుకొని ఈ దీపాన్ని వెలిగించండి. ఇలా Dhana trayodashi రోజున మీరు దీపారాధన చేసిన తర్వాత రోజున మీరు చక్కగా లేచి ఉదయాన్నే స్నానం చేసుకుని యమధర్మరాజుకు పెట్టిన ఆ దీపపు ప్రమిద ఇంకా ఆ ప్రమిద కింద పోసిన ఆ బియ్యం అంతా కూడా ఒక కవర్లో తీసి మీకు దగ్గరలో ఎక్కడైనా పారే నీరుంటే కనుక అక్కడ వేసేయండి. అంతేగాని ఆ ప్రమిదిని ఆ బియ్యాన్ని వాటన్నిటినీ కూడా మీరు ఇంట్లోకి మాత్రం తీసుకెళ్ళకండి. ఇంకా ఎక్కడ పడితే అక్కడ వేసేయకండి. అలా వేస్తే యమధర్మరాజుని అవమానించినట్లు అవుతుంది. ఒకవేళ మీరు పొరపాటుగా వేస్తే ఎవరైనా దాన్ని తీసుకువెళ్ళి వాడుకునే అవకాశం ఉంటుంది. అలా వాళ్లకు మీరు ఇబ్బంది కలగజేసిన వారు అవుతారు. అది మంచిది కాదండి. కాబట్టి తప్పకుండా మీరు యమధర్మరాజుకు పెట్టిందంతా కూడా కవర్లోకి తీసుకువెళ్ళి మీకు దగ్గరలో ఎక్కడైనా పారే నీరుంటే కనుక అక్కడికి వేసేయండి. లేదంటే ఎక్కడైనా తొక్కిన ప్రదేశంలో ఒక గుంత అనేది తీసి అక్కడ పూడ్చేసేయండి, అంటే పాతి పెట్టేసేయండి. అలా కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు. అలా చేస్తే దానిని ఎవరు ముట్టుకునే అవకాశమే ఉండదు. అంతేకాని ఎక్కడ పడితే అక్కడ మాత్రం పారేయకండి. ఇదండి యమదీపం ఏ రకంగా చేసుకోవాలో నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా అడగండి. ఇంకా మీ మనసుకి ఎలా అనిపించింది అనేది కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.